హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs.
ఇంత పెద్ద తాబేలు దొరికిందారా మీకు? అయ్యయ్యయ్యో, ఎక్కడ?
అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. వీడియోస్ అయితే కొంచెం లేట్ అయినాయి కదా, ఎందుకంటే మీరు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నారనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమాత్రం అమౌంట్ అయితే కట్ అవ్వదన్నమాట. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వారందరూ కూడా లైక్ చేస్తే మన వీడియోస్కి ఎనర్జీ నాకైతే బూస్టప్ ఉంటుందన్నమాట. అలాగే మన వీడియోస్ కూడా ఎక్కువగా రీచ్ అయితే వస్తుంది. ఇంకా ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి న్యూయర్ రోజునే తాబేలు అయితే దొరికింది. చూస్తున్నారు కదా, మా పిల్లలు ఊర్లో నుంచి తీసుకొచ్చారనమాట. అక్కడ మా హస్బెండ్కి దొరికింది. ఇంకా అదైతే నేను మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇప్పుడు క్యాస్ట్ iron pans అయితే వాడుతున్నారు కదండి. సో ఈ iron pan కూడా నేను తీసుకున్నాను అనమాట, అది కూడా చూపిస్తాను, చూసేసేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. హెల్దీ వేలో మనం కుకింగ్ చేసుకోవాలంటే ఒక్కొక్కటిగా మనము ఇట్లా మార్చుతూ రావాలన్నమాట. నాన్ స్టిక్ అయితే వాడద్దు అంటున్నారు కదా. సో ఇంకా ఇప్పుడు క్లైమేట్ అయితే చూడండి, ఎంత పొగమంచు అంతా వస్తుందన్నమాట చక్కగా. ఇంకా ఎంతున్నా చల్లదనం అనేది ఈ సంక్రాంతి వరకే కదండి. ఇంకా సంక్రాంతి అయిపోయిన దగ్గర నుంచి ఇంకా ఎండలు మారుమోగిపోతాయి అనమాట. ఇంకా జూన్, జూలై, ఆగస్ట్ వరకు కూడా ఎండలు ఉంటాయి. సో మీకు చలిగా ఉంటే ఇష్టమా, అలాగే ఎండలంటే ఇష్టమా, నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే చల్లగా ఉంటేనే ఇష్టం అండి. ఇంకా చూడండి, ఇక్కడ చెట్ల దగ్గర నుంచి స్నో కూడా ఎలా వస్తుంది. పొగమంచు అయితే ఇట్లా పొగ కూడా ఇట్లా లోపల వరకు కూడా వస్తుంది అనమాట. ఈ వ్యూ కూడా మీతోటి షేర్ చేద్దామనేసి వీడియో తీశాను. చూడండి ఎలా ఉందో. అందరు కూడా న్యూయర్ బాగా సెలబ్రేట్ చేశారని అయితే అనుకుంటున్నాను. నేను ఇంకా న్యూయర్ తర్వాత వ్లాగ్ అనేది పెట్టలేదు కదా. చూడండి, చెట్లు కూడా ఎవరైనా నాటుకోవాలంటే ఇప్పుడే నాటేసేయండి, ఎందుకంటే ఇంకా సమ్మర్లో బ్రతకవు. ఇప్పుడు లైట్గా కొంచెం చల్లగా ఉంది కాబట్టి ఎలాంటి చెట్లు అయినా కూడా బ్రతికిపోతాయి. ఇంకా సంక్రాంతి షాపింగ్ అదంతా కూడా ఎలా నడుస్తుంది నాతో చెప్పండి. ఇంకా షాపింగ్ అందరిది అయిపోయిందా? పిండి వంటలన్నీ చక్కగా చేసుకుంటున్నారా? ఇంకా హాలిడేస్ కూడా వచ్చేస్తున్నాయి కదా మన పిల్లలకి. ఇంకా దుమ్ము దుమ్మే మన పిల్లలు బాగా హాలిడేస్ని ఎంజాయ్ చేస్తారు. టెన్ డేస్ ఇస్తారు హాలిడేస్ కూడా. చక్కగా అందరూ అమ్మగారి ఇళ్ళకి వెళ్ళే వాళ్ళు అమ్మగారి ఇళ్ళకి, ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు ట్రిప్స్కి అందరు కూడా వెళ్ళండి. వెళ్ళి బాగా
నువ్వు తీసుకోపోతే ఓయమ్మ.
అది ఎంత పొడవు ఉందో చూడు ఆ మేడ నాయన.
తాబేల్ని ఇలా మన ఇంట్లో పెంచుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. అంటే అందరూ ఏం పెంచుకోరులేండి, బట్ మనకైతే న్యూయర్ రోజునే దొరికింది అని అయితే కొంచెం హ్యాపీనెస్ అనమాట. ఇప్పటి వరకు అయితే మేము ఇంట్లోనే పెంచుకుంటున్నాము. ఇది దగ్గర నుంచి చూడటము, ఇదే ఇంత దగ్గరగా మనం దీనికి ఫుడ్ బయట ఉంటే ఏం తినదండి, జస్ట్ వాటర్లో ఉన్నప్పుడు మాత్రమే తింటది అనమాట. బయట అయితే ఏం తినదు. దీనికి ఎలాంటి ఫుడ్ పెట్టాలి ఏంటి అనేది కూడా మీకు ఏమైనా తెలిస్తే డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే దీనికి ఫుడ్ కూడా సపరేట్గా ఉంటుందంట, బట్ మేమైతే ఇప్పటికీ బకెట్లో వేసి దీన్ని వాటర్లోనే వదులుతున్నాము, అప్పుడప్పుడు బయటకు కూడా వదులుతున్నాం అనమాట.
ఫ్రెండ్స్, మన ఫామ్లోకి అయితే తాబేలు.
మన ఫ్రెండ్స్, మన తాబేలు పేరైతే స్వీటీ అని పెట్టాము. రీసెంట్గా మన మన పొలంలో మన మా మా డాడీ వస్తుంటే రోడ్డు రోడ్డు వేశారు కదా, అక్కడ కనిపి అక్కడ రోడ్డు దాటుకుంటుంటే బా బావిలోకి అప్పుడు కనిపించింటే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. స్వీటీ బయటికి రా. చూసారు కదా ఫ్రెండ్స్, తీరా పక్క
దూరం వస్తే ఇప్పుడు
నడుస్తారు ఫ్రెండ్స్, ఆగండి.
చూడండి, మేము ఇంట్లోకి తెచ్చుకొని టూ డేస్ అయిందండి. యాక్చువల్గా ఇది మనకి న్యూయర్ రోజునే దొరికిందనమాట తాబేలు. తాబేలు అంటే అదృష్టం అని అంటారు కదా, మేబీ ఇది ఇంట్లో ఉండొచ్చా లేదా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా మేమైతే ఇంకా వదిలేద్దాం బయట అని అయితే అనుకుంటున్నాము. ప్రజెంట్ అయితే ఒక టూ డేస్ పిల్లలు అది చూస్తారు కదా అనేసి ఇంట్లో ఉంచుకున్నాం అనమాట.
అదిగో నడుస్తుంది స్వీటీ.
ఇట్లా అప్పుడప్పుడు కొంచెం సేపు బయట వదిలి అప్పుడప్పుడు నీళ్ళల్లో అలా పెడతా ఉన్నాము. నీళ్ళల్లో కూడా వదిలేస్తాము నైట్ అంతా కూడా. దానికి ఫుడ్ ఏమేమి పెట్టాలి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఆ స్వీటీని మాకు చూపిస్తాను వీడియో.
చూస్తున్నారు కదా, ఇలా నడుస్తుంది అనమాట. మీకు మేబీ ఫ్లోర్ ఆ తాబేలు ఒకే కలర్ లో ఉంది కదా, అంత క్లియర్ గా తెలుస్తుందో లేదో మరి. ఇట్లా నడుస్తుంది అనమాట ఇది. దీనికి పేరు కూడా పెట్టుకున్నారు మా పిల్లలు అయితే స్వీటీ అనేసి.
దీన్ని అయితే ఇంట్లోనే మేము ప్రజెంట్ అయితే పెట్టుకొని ఉన్నామండి. తర్వాత ఎక్కడైనా వదిలేద్దామని అయితే అనుకుంటున్నాము. మీరు చెప్పండి, దీన్ని ఇంట్లోనే పెట్టుకోవచ్చా లేదంటే బయట వదిలేయమంటారా? బట్ ఏమి శబ్దం ఉండదు, ఏమీ ఉండదండి, వాటర్లోనే ఉంటుంది. మనం బయటికి తీస్తే బయట ఏదో ఒక మూలకి వెళ్ళిపోయి అలా ఉంటది అనమాట. నెక్స్ట్ ఇంకా మన టాపిక్లోకి వచ్చేద్దాము. ఇదైతే ఈ iron ప్యాన్స్ అండి, చాలా బాగున్నాయి, అన్ని సైజెస్ లో ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మన బద్వేల్లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్ గా ట్రై చేయండి. దోశ వస్తుందా లేదా అని కూడా వేసి చూసాము, చాలా బాగా వస్తుంది. డెఫినెట్ గా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ట్రై చేయండి. iron ప్యాన్స్ హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఈ దోశ పాన్ అయితే మేమైతే టూ హండ్రెడ్ కి బార్గెనింగ్ చేసి తీసుకున్నాము. మీరు కూడా కావాలంటే ట్రై చేయొచ్చు. చూడండి, ఇవి లైన్స్ వచ్చినవైతే చపాతీకి అని చెప్పారు వాళ్ళు యాక్చువల్ గా. ఇంకా ఆ రోల్ కూడా చాలా కాస్ట్ చెప్తున్నారు వీళ్ళు, డైరెక్ట్ గా ఎక్కడికో చెప్తున్నారు. ఇంకా అక్కడి నుంచి మనం మరీ అంత లోగా అడగలేం కదా. నేనైతే మా పక్కన అక్క అయితే దోశ ప్యాన్ తీసుకుంది, వస్తుందని అయితే చెప్పింది. ఇవన్నీ సైజుల వారీగా ఉన్నాయండి. ఈ దోశ ప్యాన్స్ చూడటానికి బ్లాక్ గా కనపడుతున్నాయి కదా, అవి కూడా క్లీన్ చేస్తే ఇది ఈ ప్యాన్స్ ఉన్నాయి చూడండి, ఆ కలర్ లోకి వచ్చేస్తాయి అంట, సిల్వర్ కలర్ లోకి. ఫస్ట్ మనం దానికి సీజనింగ్ వచ్చేసి షర్ఫ్ వేసి నీట్గా క్లీన్ చేసి, ఆ తర్వాత వెట్టు వెట్టు క్లాత్ తీసుకొని తేమంతా తుడిచేసి ఆయిల్ అనేది రాసేస్తే చక్కగా వస్తాయంట. నేను కూడా ఇంకో ప్యాన్ వెళ్ళి తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఒక రెండు మూడు దోశలు అయితే ఫస్ట్ టైం వేసినప్పుడు మనం పడేసేయాలి. ఆ తర్వాత మనం వేసుకొని తింటే మంచిదన్నమాట. వేసేటప్పుడల్లా మనము డెఫినెట్గా దానిపైన మనము ఆనియన్ రాసి తర్వాత దోశ వేస్తే ఎవ్రీ టైం బాగా వస్తాయి దోశలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఇంకా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇంకా ఆవిడ సీజనింగ్ అది ఎలా చేసుకోవాలి అనేది అయితే చెప్తుంది అనమాట మనకి.
थोड़ा आयल ज़्यादा डालने का, थोड़ा गैस स्लो करने का, फिर अच्छा बराबर डोसा आता।
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.